నా సన్నిధి నీకు తోడుగా వచ్చును నిర్ఘమకాండము ముప్పై మూడు అధ్యాయము పద్నాలుగు వచ్చును యహోవా దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుచుచు నిందార్హితుడై ఉండుము అని సెలవిచ్చాడు యథార్థముగాను నిష్కల్మషముగాను పరిశుద్ధముగా జీవించినప్పుడు దేవుని సన్నిధి నీకు తోడుగా వచ్చును మరియు తన సన్నిధి కాంతి నీపై ప్రసరింప చేయను ఆయన సన్నిధిలో సంపద కలదు మరియు పరలోకపు దీవెన్లు కలవు మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకొని ప్రభు పాదాల చింత గడిపింది దేవుని సన్నిధిలో మానక ప్రార్థించుము నిత్యము స్తుంచుము దేవుని వాక్యమును గైకులుము నీవు వెళ్ళు ప్రతి చోటికి దేవుని సన్నిధి నీకు తోడుగా వచ్చును లోక సహవాసము విడిచి దైవ స్నేహమును కోరుకునుము దేవునితో సహవాసము చేసినచో నీవు బ్రతికెదవు ప్రహ్వైన యేసుక్రీస్తు నిత్యము నిన్ను దీవించునుగాక అమెయిన్